చూసి నాకు సినిమా మహేష్ చేస్తే బాగుంటుంది ఆ సినిమా అని ఫోన్ చేసి గుర్తుందా?
ఆ! ఆ!
అది చాలా నువ్వైనా చేయొచ్చు. ఎందుకంటే ఆ సబ్జెక్టు నిన్న త్రివిక్రము కోట్ చేస్తూ అందరూ సాగర సంగమం అని స్వాతిముత్యం అని ఇవన్నీ అంటారు కదా, ఆ నేలము శిక్షలో ఉండేటువంటి కొన్ని హ్యూమన్ ఎలిమెంట్ అది కోట్ చేస్తూ చెప్పారు.
ఓకే. హ్యూమన్ ఎలిమెంట్. అద్భుతమైనటువంటి ఒక
ఎంత సెంటిమెంట్ అది.
యాక్చువల్గా అంతే కదా, మనం ఏదో మన పాటలో కన్నదాసన్ గారు రాసినట్టు శివుడు మెడలో ఉన్న పాము పైన గద్దను చూసి కాదు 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 గరుడా సౌఖ్యమా అందట.
ఫ్యామిలీ. అవును. పరమశివన్ ఆ! గరుడా సౌఖ్యమా.
అంటే లంజముండ దిగు నువ్వు కిందకి దిగి ఇక్కడ రా, కింద నేల మీద నీ సంగతి చెప్తాను, నువ్వు స్థానబలం ఉంది కాబట్టి నువ్వు వాళ్ళు ఉన్నందుకు అంత సౌఖ్యమే, నువ్వు దిగు చెప్తాను ఈ సంగతి అన్నట్టుగా.
అవును. ఎవరు ఉండవలసిన చోట్లో వాళ్ళు ఉన్నంత వరకు అందరూ సౌఖ్యమే అన్నట్టు. అవును. అవునవును.
వాళ్ళ ఫాదర్ అదే కదా, నా పేరు చెప్పకుండా నువ్వు పలానా వాడు కాకుండా నువ్వు బతుకు, నువ్వు తెలుస్తుంది అంటాడు.
అవునవును. అవును. అవును.
భలే సెంటిమెంట్ ఉంది దాంట్లో, భలే ఉంది. ఆ మదర్ ఏమో విపరీతమైన అటాచ్మెంట్.